దేవునికి స్తోత్రము. వాక్యం వింటున్న ప్రభు పిల్లలకందరికీ యేసు క్రీస్తు నామమున నా వందనాలు తెలియజేస్తున్నాను. క్రీస్తునందు ప్రియులారా, ఈ సమయంలో మనము ఎలా ప్రార్థించాలి అన్న వాక్యాన్ని ధ్యానించుకుందాము. ఎలా ప్రార్థించాలి, మనం ఈ ప్రార్థన ఎలా చేస్తా ఉన్నాము? ప్రతిరోజు ప్రార్థనకి వెళుతా ఉన్నాము, దేవుని సన్నిధికి వెళుతా ఉన్నాము, ప్రార్థనలు చేస్తా ఉన్నాము. మన ప్రార్థనలకు జవాబు రావటం లేదు. కారణం ఏమి ప్రియులారా? కాబట్టి మనం ఎలా ప్రార్థన, వాక్యానుసారంగా మనము ప్రార్థన చేస్తా ఉన్నామా అన్న విషయాన్ని మనము తెలుసుకుందాము. ఎలా ప్రార్థన చేయాలో మొట్టమొదటి ఎపిసోడ్లో నేను చెప్పాను. ఆసక్తితో ప్రార్థించాలని, ఆత్మతో ప్రార్థన చేయాలని, పట్టుదలతో ప్రార్థించాలని, విసుగక ప్రార్థించాలన్న అంశాలు చెప్పాను. ఈ రెండవ ఎపిసోడ్లో కూడా కొన్ని విషయాలు మనము తెలుసుకుందాము. మనము ఎలా ప్రార్థించాలి అన్న విషయాన్ని మనము తెలుసుకుందాము ప్రియులారా. చూడండి, యాకోబు రాసిన పత్రిక 5వ అధ్యాయము 15వ వచనాన్ని చదువుకుందాము. విశ్వాస సహితమైన ప్రార్థన ఆ రోగిని స్వస్థపరచును. ప్రభు అతని లేపును, అతడు పాపములు చేసిన వాడైతే పాప క్షమాపణ నొందును. ప్రియులారా, మనం ఎలా ప్రార్థించాలంట? విశ్వాస సహితమైన ప్రార్థన, విశ్వాసంతో ప్రార్థించాలి. ప్రియులారా, మనం ప్రార్థన చేస్తున్నాము కానీ మనలో విశ్వాసం లేదు. విశ్వాసం లేకుండా మనము ప్రార్థన చేస్తా ఉన్నాము. కాబట్టి మనము ఏ విధంగా ప్రార్థన చేస్తున్నామన్న విషయాన్ని మనం విశ్వాసంతో ప్రార్థన చేస్తా ఉన్నామా? ఇక్కడ మనం చూస్తే ప్రియులారా చూడండి, మీలో 5వ అధ్యాయము 13వ వచనము, మీలో ఎవనికైనాను శ్రమ సంభవించినా అతడు ప్రార్థన చేయవలెను, ఎవనికైనా సంతోషం కలిగినా అతడు కీర్తనలు పాడవలెను. మీలో ఎవడైనాను రోగి అయి ఉన్నాడా? అతడు సంఘపు పెద్దలను పిలిపింపవలెను. వారు ప్రభువు నామమున అతనికి నూనె రాసి అతని కొరకు ప్రార్థన చేయవలెను. ప్రియులారా, మనం చూస్తా ఉన్నాము, ఎవరైనా రోగి అయింటే, ఎవరైనా కదా అనారోగ్యంతో ఉంటే సంఘ పెద్దలను పిలిపించి అతని కొరకు ప్రార్థన చేయవలెను అని అంటా ఉన్నాడు. నూనె రాసి అతనికి ప్రార్థన చేయవలెను. విశ్వాస సహితమైన ప్రార్థన ఆ రోగిని స్వస్థపరచును కదా. నూనె రాసి ప్రార్థన చేస్తా ఉన్నారు కానీ ఏమి స్వస్థతపరిచిందంట? విశ్వాస సహితమైన ప్రార్థన ఆ రోగిని స్వస్థపరచెను. నూనె సూపడకు రాసినారు ప్రియులారా. ఈ దినాల్లో మనం చూస్తే నూనెకు ప్రార్థన చేసుకుంటా ఉన్నారు, నూనె డబ్బాలు అమ్ముతా ఉన్నారు ప్రియులారా.
కదా. నూనె రాయాలి, నూనె రాయాలి కానీ అమ్మకూడదు. నూనె తెచ్చుకోవాలి, కొనకూడదు ప్రియులారా. ఈనాడు ఈ నూనె అనేది అమ్ముకొని డబ్బులు సంపాదిస్తా ఉన్నారు చాలా మంది సేవకులు ప్రియులారా కదా. నూనె ఇది పరిశుద్ధాత్మ శక్తి ఉంది ఇందులో కదా. యేసు రక్తము అని అమ్ముతా ఉన్నారు. యేసు ప్రభు రక్తాన్ని ఎలా అమ్ముతారు? పరిశుద్ధాత్మను ఎలా అమ్ముతారు ప్రియులారా? ఎలా అమ్ముతారు? ఒకసారి గమనించాలి కదా. గారడి సీమోను మనం చూసినాము కదా. పేతురు యోహాన్లో ప్రార్థన చేస్తా ఉంటే పరిశుద్ధాత్మ వారు లోనికి పోతా ఉంటే గారడి సీమోను అన్నాడు, అయ్యా మీరు ప్రార్థన చేస్తా ఉంటే ఏదో శక్తి వాళ్ళ లోనికి పోతుంది, నేను చూస్తా ఉన్నాను, ఆ శక్తి నాకు కూడా వచ్చినట్లు, నాకు కూడా వచ్చినట్లు ఇయ్యండి అని చెప్పేసి కొంత ద్రవ్యాన్ని ఇవ్వనాడు. కొంత డబ్బు వాళ్ళకి ఇవ్వబోతే పేతురు అన్నాడు, నీవు దేవుని పరిశుద్ధాత్మను డబ్బుతో కొన చూసిన వాడా, నీ డబ్బుతో కదా. ఆ విధంగా పేతురు శపించినట్లుగా మనం చూస్తా ఉన్నాము, శాపించినట్లుగా. కాబట్టి ప్రియులారా, సమయంలో నీవు నేను కొడుక పరిశుద్ధాత్మను మనము కొంటా ఉన్నాము. నూనె డబ్బాలను పరిశుద్ధాత్మను ఎలా కొంటావు? నీవు ఎలా అమ్ముతావు? ఇక్కడ ఏలియా ప్రార్థన చేస్తా ఉన్నాడు కదా. ఇక్కడ ప్రియులారా, సంఘ పెద్దలు పిలిపించి అతని కొరకు ప్రార్థన చేయవలెను అంటున్నాడు. సంఘ పెద్దలను పిలిపించి అతనికి నూనె రాచి ప్రార్థన చేసినప్పుడు విశ్వాస సహితమైన ప్రార్థన రోగిని స్వస్థపరచును, ప్రభు అతని లేపును, అతడు పాపములు చేసిన వాడైతే పాప క్షమాపణ నొందును. పాపములు చేసిన వాడైతే పాప క్షమాపణ పొందుతాడు కదా. రోగంతో ఉంటే అతనికి రోగము పోతాదే ప్రియులారా. కానీ నువ్వు ఎలా ప్రార్థించాలంటే విశ్వాసముతో ప్రార్థన చేయాలి. విశ్వాసంతో మనము ప్రార్థన చేసినప్పుడు ఆ రోగికి స్వస్థత కలుగుతాదని దేవుని వాక్యము సెలవిస్తా ఉంది ప్రియులారా. మార్కు సువార్తలో మనం చూస్తాం చూడండి. మార్కు సువార్త 11వ అధ్యాయము 24వ వచనము. అందుచేత ప్రార్థన చేయనప్పుడు మీరు అడుగుతున్న వాటినెల్లా పొంది ఉన్నామని నమ్ముడి, అప్పుడు అవి మీకు కలుగునని మీతో చెప్పుచున్నాను. ప్రియులారా, మనం చూస్తా ఉన్నాము. ఇంకా మనము పైకి వెళ్ళినట్లయితే కదా, మార్కు సువార్త 11వ అధ్యాయము 22వ వచనము. అందుకు యేసు వారితో ఇట్లనెను, మీరు దేవుని యందు విశ్వాసముంచుడి, ఎవడైనను ఈ కొండను చూచి నీవు ఎత్తబడి సముద్రంలో పడవేయుమని చెప్పి తన మనసులో సందేహింపక తాను చెప్పినది జరుగునని నమ్మిన ఎడల వాడు చెప్పినది జరుగునని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను.
అందుచేత ప్రార్థన చేయనప్పుడు మీరు అడుగుతున్న వాటినెల్లా పొంది ఉన్నామని నమ్ముడి, అప్పుడు అవి మీకు కలుగునని మీతో చెప్పుచున్నాను. ప్రియులారా, మనం ప్రార్థన చేస్తా ఉన్నాము, అది పొంది ఉన్నాము. ఏ దేని కొరకు మనం ప్రార్థన చేస్తున్నామో అది దేవుడు మనకి ఇచ్చినాడు అని మనం నమ్మాలి. అప్పుడు దేవుడు మనకు అనుగ్రహిస్తాడని దేవుని వాక్యము మనకు సెలవిస్తా ఉంది కదా. ఎవడైనా ఈ కొండను చూచి నీవెత్తబడి సముద్రంలో పడవేయు అని చెప్పిన ఎడల, తన మనసులో సందేహింపక తాను చెప్పిన ఎడల అది జరుగుతాదని దేవుని వాక్యము సెలవిస్తా ఉంది. ప్రియులారా, ఒక విశ్వాసి, ఒక ఆమె ముసలామె దేవుని మందిరానికి వస్తా ఉంది. ఆమె చేలో ఒక పెద్ద కొండ గుండ్రాయి ఉందంట. ఆ సేవకుడు ఆ రోజు ఆ వాక్యం చెప్పినాడు. ఏం వాక్యం చెప్పినాడు ప్రియులారా? ఎవడైనా ఈ కొండను చూచి నీవెత్తబడి సముద్రంలో పడవేయమని చెప్పి తన మనసులో సందేహింపక తాను చెప్పినది జరుగునని అని చెప్పినాడు వాక్యము. ఆ ముసలామె అనుకుంది, మా చేలో ఒక గుండ్రాయింది కదా, ఆ చేని పక్కనే ఒక చెరువు ఉంది, అది ఎత్తబడి చెరువులో పడాలని ప్రార్థన చేస్తామని తెల్లవారులు ప్రార్థన చేయాలని కూర్చుంది. ప్రార్థన చేస్తా ఉంది, ప్రార్థన చేస్తా ఉంది. ప్రియులారా, ప్రార్థన చేసింది తెల్లవారులు. తెల్లవారి చేనికాడికి వెళ్ళింది. చేనికాడికి వెళితే ఆ గుండ్రాయి అట్టనే ఉంది. నేను అనుకున్నా, ఇది సాధ్యమేనా, ఇది దేవుడు చేయగలడా అని నేను అనుకున్నా అని అంటా ఉంది. అంటే ఆమె విశ్వాసంతో ప్రార్థన చేయలే, అది పోతాదా పోదా అనే విశ్వాసంతో అవిశ్వాసంతో చేసింది. ప్రియులారా, విశ్వాసంతో చేయాలి. విశ్వాస సహితమైన ప్రార్థన రోగిని స్వస్థపరచును అని దేవుని వాక్యం చెలవుతుంది. ఒక డాక్టర్ అమ్మ ప్రభుత్వం దగ్గరికి వెళ్ళి, అయ్యా నేను కదా అనేకులకు సేవ చేయాలనుకుంటుండా, నాకు కొంత స్థలం ఇయ్యరని అడిగిందంట. అడిగితే ఒక కొండ ప్రాంతము, ఇదిగో పలానా చోట ఉంది, అక్కడ 1 ఎకరా 2 ఎకరా తీసుకుపో అని ఆమెకు పట్టా ఇచ్చినారంట. ఆమె అక్కడికి వెళితే అది అంతా ఎత్తుపల్లాలుగా గుండ్రాళ్ళు ఏమేమో అన్నీ కదా, ఒక ఆకారంగా లేదు అది. ఆ విధంగా ఉండేది ఇచ్చినాడు. ఇచ్చినప్పుడు ఆమె అక్కడ కూర్చొని ప్రార్థన చేసి, ప్రభువా నాకు ఈ స్థలాన్ని నువ్వు దయచేసినావు నాయన, ఇక్కడ ఒక హాస్పిటల్ కట్టబడటకు సాయం చేయమని ఆమె ప్రార్థన చేస్తూ వచ్చింది. కొద్ది రోజుల తర్వాత ఒక పెద్ద ఫ్యాక్టరీ అక్కడ పడుతుందంట. అక్కడ ఉన్నటువంటి ఆ కొండ వాళ్ళకు అవసరమైందంట ఆ పూడికెకు. వాళ్ళు, అమ్మా ఈ యొక్క కొండనల్లా మేము తీసుకొని పోతాము, నువ్వు హాస్పిటల్ కట్టుకోవాలి కదా, ఇది సదురు లేదు కదా, మేము నీకు సదురు చేసి ఇస్తాము, కావాలంటే నీకు హాస్పిటల్ కూడా కట్టిస్తామని చెప్పేసి వాళ్ళ కొండనల్లా పీక్కపోయి అక్కడ హాస్పిటల్ కట్టించినారంట.
విశ్వాస సహితమైన ప్రార్థన ప్రియులారా కదా, విశ్వాసంతో ప్రార్థించాలి, సంకోచించకుండా ప్రార్థించాలి ప్రియులారా. ఈ కొండ ఎత్తబడి కదా సముద్రంలో వేయబడునుగా కంటే వేయబడిందా లేదా ప్రియులారా? వేయబడుతుంది. కానీ విశ్వాసము ఉండాలని దేవుని వాక్యం. కాబట్టి మనము కదా రెండవ ఎపిసోడ్లో మనం చెప్పుకుంటున్నాము, విశ్వాసంతో ప్రార్థించాలి. రెండవదిగా మనం చూస్తాము, మనం ఎలా ప్రార్థించాలి ప్రియులారా. మొదటి సమూయేలు గ్రంథము 1వ అధ్యాయము 1వ అధ్యాయము 15వ వచనము, 1వ అధ్యాయము 15వ వచనము. హన్నా అది కాదు, నా ఏలినవాడా, నేను మనోదుఖం గలదాన్నై ఉన్నాను, నేను ద్రాక్షారసమైనను మద్యమైనను పానము చేయలేదు గాని నా ఆత్మను యెహోవా సన్నిధిని కుమ్మరించుకొనుచున్నాను. నా ఆత్మను యెహోవా సన్నిధిని కుమ్మరించుకుంటున్నాను. ప్రియులారా, ఎలా చేయాలంటే హృదయమును కుమ్మరించి ప్రార్థన చేయాలి. కుమ్మరించి కదా, మనం ఉదయం లేచానే ఇంటి ముందర నీళ్లు కుమ్మరిస్తూ ఉంటాము కదా, కలాపేస్తా ఉంటాము ప్రియులారా. ఆ విధంగా మన హృదయాన్ని దేవుని సన్నిధిలో కుమ్మరించాలి. అన్నాకు సంతానం లేదు కదా, అన్నాకు సంతానం లేనప్పుడు తన ప్రియులారా తన తోటి దాసులైన ఆమె ఆమెను విసిగిస్తా వచ్చింది, విసిగిస్తా వచ్చింది. ఆమె దేవుని సన్నిధికి వెళ్ళింది. దేవుని సన్నిధికి వెళ్ళి దేవుని దగ్గర ప్రార్థన చేస్తా ఉంది. మనోదుఃఖము గలదాన్నై ఉన్నాను, నేను ద్రాక్షారసం మద్యమైన పానము చేయలేదు గాని నా ఆత్మను యెహోవా సన్నిధిని కుమ్మరిస్తా ఉన్నాను. ఏలీ ప్రవక్త అక్కడ అంటున్నాడు, ఏమంటున్నాడు? ఎంతవరకు నీవు మత్తురాలవయ్యిందువు, నీవు ద్రాక్షారసము నీ యొద్ద నుండి తీసివేయమని చెప్పగా ఏలీ ప్రవక్త అనుకున్నాడు, ఈమె తాగి వచ్చింది, మద్యం తాగి వచ్చింది, మత్తురాలయ్యింది అనుకుంటున్నాడు. ఆమె అంటుంది, అయ్యా నేను మత్తురాలను కాదు, నా ఏలినవాడా నేను మనోదుఖం గలదాన్నై ఉన్నాను, నేను ద్రాక్షారసం మద్యమైన పానం చేయలేదు గాని నా ఆత్మను యెహోవా సన్నిధిని కుమ్మరిస్తా ఉన్నాను. కుమ్మరించుతారు ప్రియులారా. సంతానం లేకపోతే దేవుని సన్నిధికి వెళ్ళాలి. దేవుని సన్నిధిలో హృదయమును కుమ్మరించి ప్రార్థన చేయాలి. ఎవరో అక్కడ పండ్లు ఇస్తున్నారు కదా, అంజూర పండ్లు ఇస్తున్నారు, అరటి పండ్లు ఇస్తున్నారు, ప్రార్థన చేసి అంటే పరిగెత్తుతా ఉన్నారు. వాక్యానుసారం కాదు ప్రియులారా, అది వాక్యానుసారము కాదని దేవుని వాక్యం సెలవిస్తుంది. నీకు సంతానం లేకపోతే నీవు దేవుని సన్నిధికి రా, హృదయాన్ని కుమ్మరించి దేవుని సన్నిధిలో అడుగు. అన్నకిచ్చిన దేవుడు నీకెందుకు ఇయ్యడు?
నీకెందుకు ఇయ్యడు? ఎక్కడ ఉంది? అంజూర పండు తింటే పిల్లలు కలుగుతారని, పండ్లు ఫలాలు తింటే పిల్లలు కలుగుతారని ఎక్కడైనా వాక్యం చూపించగలరా? ఎన్ని రోజులు ఈ అబద్ధపు బోధలు, ఎన్ని రోజులు ఈ అబద్ధపు ప్రవచనాలు? ప్రియులారా, ఉంటే చూపియండి, ఉంటే చూపియండి. పండ్లు తింటే దేవుడు పిల్లలు ఇస్తాడని వాక్యాన్ని చూపిస్తే మేము కూడా నమ్ముతాము. ఆ విధంగా చేసే వాళ్ళకు నేను హెచ్చరిస్తా ఉండా ప్రియులారా. ఆ విధంగా మనము ప్రార్థన చేస్తా ఉన్నామా? దేవుని సన్నిధిలో హృదయము కుమ్మరించి ప్రార్థన చేయాలి. కాబట్టి మనం ఎలా ప్రార్థన చేయాలంటే విశ్వాసంతో ప్రార్థించాలి. రెండవది హృదయం కుమ్మరించి ప్రార్థించాలి. మూడవదిగా మనం చూస్తాము మత్తయి సువార్త 18వ అధ్యాయము, మత్తయి సువార్త 18వ అధ్యాయము 20 వచనము. ఏలైనగా ఇద్దరు ముగ్గురు నా నామమున ఎక్కడ కూడి ఉందరో అక్కడ నేను వారి మధ్యన ఉందునని చెప్పెను. ఏకీభవించి ప్రార్థించాలి ప్రియులారా కదా. ఏకీభవించి 19వ వచనం అంటాడు, మరియు మీలో ఇద్దరు తాము వేడుకొను దేన్ని గూర్చి అయినను భూమి మీద ఏకీభవించిన ఎడల అది పరలోకమందున నా తండ్రి వలన వారికి దొరుకునని మీతో చెప్పుచున్నాను. ఇద్దరు ముగ్గురు నా నామమున ఎక్కడ కూడి ప్రార్థన చేస్తారో అక్కడ ఉంటానంటున్నాడు ప్రియులారా. మనమైతే మందలు మందలు కావాలి, మందలు మందలు ఉండే సాటికి వెళుతూ ఉన్నాము కదా. చిన్న చిన్న సంఘాలకి వెళ్ళడంలే. ఏమంటే అక్కడ కార్యం జరుగుతుంది అంట, ఇక్కడ కార్యము యేసు ప్రభు అంటున్నాడు, ఎక్కడైతే ఇద్దరు ముగ్గురు కూడిన నామమును ప్రార్థిస్తారో వారి మధ్యన ఉంటానంటున్నాడు. చిన్న మంద భయపడకుడు అన్నాడు. పెద్ద మందకు ఎక్కడైనా చెప్పినాడా? పెద్ద మంద భయపడకుమని చిన్న మందకు చెప్పినాడు. ప్రియులారా, అనేకులు పరిగెత్తుతా ఉన్నారు మందలోకి కదా, మందలోకి వెళుతా ఉన్నారు. ఎక్కడైతే ఇద్దరు ముగ్గురు కూడినా నా వారి మధ్యన ఉంటానంటున్నాడు. సిలువలో ఇద్దరు దొంగల మధ్యన యేసు ప్రభు సిలువ వేయబడినాడు. ఒక దొంగ అడిగినాడు ప్రియులారా, ఒక దొంగ అడిగినాడు. ఇద్దరి మధ్యన ఉన్న యేసు ప్రభుకు ప్రార్థన చేసినాడు. ప్రభువా, నీ రాజ్యములోనికి వచ్చినప్పుడు నన్ను జ్ఞాపకం చేసుకోమన్నప్పుడు ప్రభు అన్నాడు, చూస్తాములే అన్నాడా? సరేలే అన్నాడా? ఏమన్నాడు? నేడు నీవు నాతో కూడా పరదైసులో ఉండు అని దేవుడు వాగ్దానం చేసినాడు. వెంటనే వానికి పరలోకము ప్రియులారా, వెంటనే వానికి దేవుని రాజ్యము. ఎక్కడైతే ఇద్దరు ముగ్గురు కూడి నా నామన ప్రార్థిస్తానో వారి మధ్యన ఉన్నాడన్నాడు.
కాబట్టి ప్రియులారా, కదా, కుటుంబ రీతిగా కూడి ప్రార్థన చేసుకో. భార్యాభర్తలు పిల్లలు కూర్చొని ప్రార్థన చేసినప్పుడు దేవుడు నీ ప్రార్థనను అంగీకరిస్తాడు. ఏకీభవించి ప్రార్థన చేయాలి. ఏకీభవించాలి ప్రార్థనలో ప్రియులారా, ఏకీభవించాలి. ఆమేన్ అన్నప్పుడు ఆమేనంటే ఏకీభవించినట్టు కదా. కాబట్టి ఈ సమయంలో మనము ఎలా ప్రార్థించాలంటే కదా, ఎలా ప్రార్థించాలి ప్రియులారా? విశ్వాసంతో ప్రార్థించాలి. రెండవది హృదయం కుమ్మరించి ప్రార్థించాలి. మూడవది ఏకీభవించి ప్రార్థించాలి. చివరిగా మనం ఇంకొకటి చూసుకొని ముగించుకుందాము. రెండవ దినవృత్తాంతములు 7వ అధ్యాయము, రెండవ దినవృత్తాంతములు 7వ అధ్యాయము 14వ వచనము. నా పేరు పెట్టబడిన నా జనులు తమ్ము తాము తగ్గించుకొని ప్రార్థన చేసి నన్ను వెదికిన ఎడల, తమ చెడు మార్గములను విడిచిన ఎడల, ఆకాశం నుండి నేను వారి ప్రార్థన విని వారి పాపమును క్షమించి వారి దేశమును స్వస్థపరచుదును. ఈ స్థలమందు చేయబడు ప్రార్థన మీద నా కనుదృష్టి నిలుచును, నా చెవులు దానిని ఆలకించును. ప్రియులారా, ఇక్కడ మనం చూస్తా ఉన్నాము, మనం ఎలా ప్రార్థించాలంటే వినయముతో, అంటే తగ్గించుకొని, నా పేరు పెట్టబడిన నా జనులు తమ్ము తాము తగ్గించుకొని ప్రార్థన చేసినట్లుగా మనం చూస్తా ఉన్నాం. తగ్గింపు ప్రార్థన. చెడు మార్గంలో విడిచిన ఎడల ఆకాశం నుండి నేను వారి ప్రార్థనను విని చెడు మార్గమును విడిచి ప్రియులారా కదా, రక్షింపబడి మారు మనసు పొంది పాప క్షమాపణ పొంది నీవు ప్రార్థన చేయాలి తగ్గించుకొని. అప్పుడు దేవుడు ఆకాశం నుండి నేను వారి ప్రార్థన విని వారి పాపమును క్షమించి వారి దేశమును స్వస్థపరచుదును. నీకు స్వస్థత అదే వస్తుంది, అడగకపోయినా కూడా కదా. తగ్గించుకొని అడగాలి. ఈ స్థలమందు చేయబడు ప్రార్థన నా కనుదృష్టి నిలుచును, నా చెవులు దాన్ని ఆలకించును అంటున్నాడు ప్రియులారా. కాబట్టి ప్రియులారా, మనము వినయముతో ప్రార్థించాలని దేవుని వాక్యం సెలవిస్తుంది. తగ్గించుకొని ప్రార్థన చేయాలి కదా. మనము పరిసయ్యుడు సుంకరిని మనం చూస్తాము. పరిసయ్యుడు ఏ విధంగా ప్రార్థన చేసినాడు ప్రియ? తన్ను తాను హెచ్చించుకొని ప్రార్థన చేసినాడు. హెచ్చించుకొని ప్రార్థన చేస్తున్నాడు. ప్రభువా, వారానికి 2 సార్లు ఉపవాసం అంటుండా, దశం భాగాలు ఇస్తా ఉండా, ఇదిగో ఈ సుంకరి వలె నేను ఉండనందుకు నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నానని హెచ్చించుకొని ప్రార్థన చేసినాడు. అయితే సుంకరి ఎలా ప్రార్థన చేసినాడు? ఆకాశం వైపున కన్నులెత్తుటకును ధైర్యము చాలక రొమ్ము కొట్టుకొనుచు, దేవా పాపినైన నన్ను కరుణించుమన్నప్పుడు దేవుడు సుంకరి ప్రార్థన విన్నాడు.
అతని కంటే ఇతడు నీతిమంతుడుగా మార్చబడినని దేవుని వాక్యము సెలవిస్తుంది. ఓటి ప్రియులారా, ఈ సమయంలో నీవు నేను ఎలా ప్రార్థిస్తా ఉన్నాం? విశ్వాసంతో ప్రార్థించాలి. రెండవది హృదయం కుమ్మరించి ప్రార్థించాలి. మూడవదిగా ఏకీభవించి ప్రార్థించాలి. నాలుగవదిగా వినయముతో తగ్గించుకొని ప్రార్థించాలి. అప్పుడు దేవుడు మన ప్రార్థన వింటాడు, మన ప్రార్థనకు జవాబిస్తాడు. వాక్యం విన్న బిడ్డలకందరికీ అట్టి కృపాధన్యతను దేవుడు అనుగ్రహించునుగాక. ఆమేన్.